కిర్లంపూడి మండలం సోమవారం గ్రామంలో సోమవారం ఎత్తిపోతల పథకం పునరుద్ధరించి బుధవారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా పంప్ హౌస్ కు రిబ్బన్ కట్ చేసి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రైతులందరికీ నీరు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని, పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి నిర్విరామంగా పనిచేస్తున్న పంపింగ్ స్కీమ్ ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా ఉంది అంటే అది సోమవారం పంపింగ్ స్కీమ్ అని, ప్రభుత్వంతో పాటు రైతులు ఆర్థిక వనరులు సమకూర్చుకొని నడిపించుకుంటున్నారని అన్నారు. సోమవారం పంప్ హౌస్ పునరుద్ధరించి ప్రారంభోత్సవం చేసి రైతులకు నీరందించామని, ఏలేరు నీటిని పంపుల ద్వారా లిఫ్ట్ చేసి పన్నెండు వందల ఎకరాలకు సోమవారం లిఫ్ట్ ద్వారా ఇరవై రెండు క్యూసెక్ల నీరు సోమవారం ఇరిపాక, బూరుగుపూడి, కృష్ణవరం గ్రామాల రైతులకు సాగునీరు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోరుపు లచ్చయ్య దొర, చదరం చంటిబాబు, జంపన సీతారామచంద్రవర్మ, కొత్త కొండబాబు, నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల పద్మనాభం, సూతి శ్రీను, మంచికంటి శ్రీను, జంపన రవివర్మ, బస్వా చిన్నబాబు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఆన్ చేసేది సార్, వ్యాక్యూమ్ ఎందుకుందా?
నెమలండి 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 నెమలండి. ఒకసారి ఇచ్చేయి ఇచ్చేయి. ఇది ఎలా?
రైతులకు నీరిచ్చే కార్యక్రమంలో ఉన్నాం. అయితే ఇవన్నీ లిఫ్ట్ ఇరిగేషన్లు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పనిచేస్తున్నటువంటి స్కీము ఏదైనా ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అంటే ఆగకుండా సోమవారం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటే. అంటే దీనికి మెయిన్గా ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం కాదు, ప్రభుత్వాలకంట రైతుల ప్రోత్సాహం.
ఇవాళ ఇక్కడ రైతు ఎకరానికి నాలుగు వందల రూపాయలు వేసుకుని మెయింటెనెన్స్ అంతా కూడా వాళ్లే భరిస్తూ ఈ స్కీమ్ని నిర్వహణ చేస్తున్నటువంటి పరిస్థితి. రైతుల్లో ఐక్యత ఉంటే ఏదన్నా చెయ్యొచ్చు అనడానికి ఇదే నిదర్శనం. ఓ చెరువులో అయాచితంగా వచ్చినటువంటి నీరునే సక్రమంగా పంచుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నా సరే కానీ దీన్ని ఆర్థిక వనరులు లేకపోయినా ఆర్థిక వనరులు రైతులే సమకూర్చుకుని ఈ స్కీమ్ని దిగ్విజయంగా రెండు పంటలు కూడా పండించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏలేరు ఏదైతే శాండ్ తీసేయడం వల్ల ప్రతి సంవత్సరం అడుక్కుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో కొద్దిగా నీరు కూడా మోటార్లకు అందనటువంటి పరిస్థితి ఉంది.
హలో ఏమా?
దాన్ని ఏ రకంగా అధిగమించాలన్నది ఇంజనీర్లు ఆలోచన చేస్తున్నారు. వారు ఇచ్చినటువంటి సలహా మేరకు నీరు పూర్తి స్థాయిలో అందే విధంగా
సరే, మళ్ళీ చేస్తాను.
ఒక నాలుగైదు రోజుల్లోనే ఆ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని పూర్తి స్థాయిలో రైతాంగానికి నీరు ఇవ్వడం కూడా జరుగుతుంది.